త్రేతాయుగం ముగిసింది. ధర్మం రెండు పాదాలపై మాత్రమే నిలిచిన యుగం ప్రారంభమైంది. ప్రజల హృదయాల్లో మాయ, లోభం, అహంకారం మొదలయ్యాయి. భూమి కాంతి క్రమంగా తగ్గిపోతుంది. హస్తినాపుర రాజ్యంలో రెండు వంశాలు ఉన్నాయి. ఒకటి కౌరవులు అహంకారానికి ప్రతిరూపం, రెండవది పాండవుల ధర్మానికి ప్రతీకలు. భగవంతుడు వీరిలో ధర్మం నిలిపేందుకు ఒక రూపంలో అవతరిస్తాడు. అహంకారం ధర్మాన్ని జూదపు పళ్ళెంలో వేసింది. పాండవులు రాజ్యాన్ని కోల్పోయారు. ద్రౌపది గౌరవం దెబ్బతిన్నది. ఇది ద్వాపరయుగం పతనానికి సంకేతం. అరణ్యంలోని పాండవులు ధర్మ మార్గాన్ని ఎంచుకున్నారు. వనంలోని వృక్షాలు, నదులు, పక్షులు కూడా వారి తపస్సుకు సాక్ష్యాలుగా నిలిచాయి. ధర్మం క్షీణిస్తున్నప్పుడు సత్యంను రక్షించడానికి శ్రీ మహావిష్ణువు భూలోకంలో అవతరించాడు. అది శ్రీకృష్ణుడిగా. ధర్మం అధర్మం మధ్య యుద్ధం కురుక్షేత్ర ధర్మయుద్ధానికి రంగస్థలం అయింది. పద్దెనిమిది రోజులు ఘోర యుద్ధం జరిగింది. రక్తంతో భూమి ఎర్రబడిపోయింది. కర్మ చేయడం నీ హక్కు, ఫలితంపై ఆశించకూడదు. ఈ మాటలతో కృష్ణుడు అర్జునుడిని అంధకారంలో నుండి జ్ఞానప్రకాశంలోకి తీసుకువచ్చాడు. ధర్మం పూర్తయింది. కృష్ణుడు తన కార్యం ముగించాడు. వంశం క్షీణించింది. భూమి మీద ధర్మం కరిగిపోతుంది. కృష్ణుడు స్వర్గారోహణ చేసిన క్షణం భూమి మీద కలియుగం ప్రారంభమైంది. ధర్మం ఒకే పాదంపై నిలిచి అంధకారం భూమిని కమ్ముకుంది. ద్వాపరయుగం ధర్మయుద్ధంతో ముగిసి కలియుగం చీకటిలో అడుగుపెట్టింది. కానీ ప్రతి చీకటిలో ఒక వెలుగు వెలుగుతూ ఉంటుంది. అది భగవంతుని స్మరణ, భక్తి, ధర్మపదం. ఈ వీడియో చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.